గణపతి ఉత్సవాలు మా అపార్ట్మెంట్లో హడావుడి అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ మాకు మియాపూర్లోనే శివాలయం ఉంటుంది, చాలా బాగుంటది. ఇక్కడ కూడా నిలబెడతారు, ఎప్పుడు నిలబెడతారు. ఖాళీ లేక వెళ్ళలేదు, ఈరోజు వెళ్ళాను. ఎంత బాగా డెకరేషన్ అది చేస్తారు. అయితే మనకి ఆది పూజ్యుడైన ఈ గణనాథునికి కృపాకటాక్షాల కోసం గణపతి నవరాత్రోత్సవాలు ప్రజలందరూ కూడా ఎంత శ్రద్ధ ఆనందంతో జరుపుకుంటున్నారు కదా. ఇక్కడ ఇక్కడ మట్టుకి చెప్తున్నాను. ఇక్కడ సాయిబాబా గుడి ఉంటది, ఫస్ట్ దుని ఉంటది. ఇక్కడ శివాలయంలో ఫస్ట్ దుని ఉంటది, తర్వాత సాయిబాబా గుడి ఉంటది. ఆ పక్కనే నిలబెట్టారు వినాయకుడిని. చూడండి, ఇక్కడ ఇక్కడే ఉన్నాడు స్వామి వచ్చేసాడు. వినాయకుడు నిలబెట్టారు అన్నమాట. ఎంత బాగా చేసుకున్నారు, హారతులు ఇస్తున్నారు. కరెక్ట్గా నేను ప్రసాదం భక్తురాలని తెలిసిందో ఏంటో, కరెక్ట్గా హారతి ఇచ్చి ప్రసాదం పెట్టే టైంకి వెళ్ళాను, ప్రసాదం ఇచ్చారు, తిన్నాను. ఈ విఘ్నాలను తొలగించే వినాయకుడు కాబట్టి అందరూ శుభాల కోసం విజయాల కోసం ప్రార్థిస్తున్నారు అనమాట. వాడవాడలా కూడా ఎంత ఎన్ని చోట్ల మండపాలు అంతా నెలకొల్పి భక్తి శ్రద్ధలతో ఆనందంగా గణేషుని పూజిస్తున్నారు భక్తులు. అటువంటి భక్తులకి ప్రజలకు అందరూ కూడా శుభాలు, సకల శుభాలు వినాయకుడు ఇవ్వాలని ప్రార్థిస్తూ బోలో గణ గణేష్ మహారాజ్కి జై అని. ఇంకా ఇదిగో చూసారా అక్కడ వినాయకుడు. ఇంకేదైనా ఒక విషయం చెప్పి మధ్య మధ్యలో కనిపించినప్పుడు అలా చెప్తా ఉంటాను. ఏదైనా విషయం చెప్పుకుందామా? ఈరోజు ఏకాదశి కదా, దాని గురించి చెప్పుకుందామా? ఈరోజు ఏకాదశిని పరివర్తన ఏకాదశి అంటారు, వామన ఏకాదశి అంటారు, పార్శ్వ ఏకాదశి అంటారు అనమాట. పరివర్తన ఏకాదశి అని అంటే ఎందుకంటే ప్రకృతిలో వచ్చే మార్పులను బట్టి పరివర్తన ఏకాదశి అంటారు అనమాట. ఈరోజు ఏకాదశి ఈ రోజున మహావిష్ణువు వామన అవతారాన్ని ఎత్తి, అంటే అవతారం ఎత్తి మహాబలిని పాతాళ లోకానికి పంపిస్తాడనమాట. అందుకనే పరివర్తన ఏకాదశి రోజున వామన అవతారాన్ని పూజించడం అంటే వామన జయంతిగా అలా పూజిస్తాం వల్ల బ్రహ్మ విష్ణు మహేశ్వరులను సేవించినంత కలిగే ఫలం లభిస్తుందని పురాణాల్లో చెప్తున్నారన్నమాట. దీన్ని పరివర్తన ఏకాదశి అని, ద్వాదశే వామన జయంతి అని కూడా అంటారన్నమాట. అక్కడ గుడిలో చూసారా వినాయకుడు నిలబెట్టిన పక్కన ఆంజనేయ స్వామి గుడి అన్నమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంటది, పక్కనేమో సీతారామ సీతారామ లక్ష్మణ స్వామి గుడి ఉంటది, దాని పక్కన వెంకటేశ్వర స్వామి గుడి ఉంటది. అది తర్వాత శివాలయం. ఇదిగో వినాయకుడు ఉన్నాడు, శివుడు, నంది, లోపల కళ్యాణం చేసే శివపార్వతులు ఉన్నారు, సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు. తర్వాత పక్కన సంతోషి మాత గుడి ఉంటది అన్నమాట. ఇక్కడ శివుడు ఉన్నారు కదా, రాజరాజేశ్వరి తల్లి ఎంత ఎంత వైభవంగా ఉంది చూసారా. అమ్మవారిని చూస్తే నాకు ఎంత ఇష్టంగా అనిపిస్తుంది. ఇక్కడ మా పాప పెళ్ళికి కూడా అన్ని ఇక్కడ పెట్టాం, అన్ని పెడతారు. తర్వాత సంతోషి మాత గుడి, ఆ పూజారులు కూడా బాగా మన తీసుకెళ్ళిన వస్తువులన్నీ అమ్మవారి దగ్గర పెడతారు. ఇగో సంతోషి మాత గుడి ఇక్కడ, ఇగో ఈ వినాయకుడి కూతురు అంటారు కదా, ఆ సంతోషి మాత గుడి అక్కడ ధ్వజస్తంభం. ఇక్కడే మళ్ళీ నవగ్రహాలు అన్నమాట, నవగ్రహాల గుడి, అది నవగ్రహాలు అవన్నీ అక్కడ ఉందన్నమాట. ఇదంతా శివాలయం అన్నమాట, బాగా ఉంది. ఇంకా మళ్ళీ పక్కన.
అది దర్శనం అయిపోయాక పక్కన ఇంకో చోటకి వెళ్ళాము. అక్కడ కూడా చూసారా పరశురాముడు, పరశురాముడు వినాయకుడిని తోటి చూసారా పక్కన పై పరశురాముడు పెట్టుకుని ఉన్నాడు. అక్కడ ఇంకో మండపంలో అక్కడ ఉంటే ఇంకో మండపం కూడా తీసుకెళ్లారు ఈయన. అక్కడ పరశురాముడి గురించి తెలుసు కదా మనకి స్టోరీ. ఎక్కడ అదే యుద్ధం కార్తవీర్యార్జున చంపేశాక శివుడి దగ్గరికి వెళ్తాడు ఆ పరశురాముడు అనమాట అక్కడ. అయితే మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఇంకో గ్రహం మూడు ఇంకో చోటని తీసుకెళ్లారు ఈయన. ఇంకో అక్కడ పెద్ద విగ్రహం అది కూడా కవర్ చేసుకున్నాను. మూడు మూడు చోట్ల దండం పెట్టుకుని వచ్చేసాను. అయితే బాగా అదే చాలా బాగా అనిపించింది. అదిగో స్వామి ఇక్కడ కూడా పెద్దగా అందరూ వాడవాడలే ఎక్కడ చూసినా వినాయకుళ్ళే. కొన్ని మాది నిమజ్జనం చేస్తాం కానీ చాలా చోట్ల ఉన్నాయి. అదిగో అక్కడ వినాయకుడు ఉన్నాడు. ఈ పరివర్తన ఏకాదశి గురించి చెప్పుకుందాం. ఇంకా ప్రతి ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే మంచిదని చెప్తారు కదా, పాపాలు తొలగిపోతాయని. దానివల్ల మనకి శుద్ధి అవుతుంది అన్నమాట. ఈ మహావిష్ణువు ఆదిశేషు పైన శయనించి దక్షిణానం దక్షిణాయనంలో అంటే విశ్రాంతిలో వెళ్ళిపోతాడని, తిరిగి భాద్రపద శుక్ల ఏకాదశి నాడు తిరిగి ఇంకో వైపు శయనిస్తాడంటారు. ఈ రోజు ఇంకో వైపు శయనిస్తాడనమాట. ఆ రోజు విశ్రాంతిలోకి వెళ్ళిపోయిన రోజున శేషిపోయి అదే దక్షిణాయనంలో విశ్రాంతిలోకి వెళ్ళిపోయాడు కదా, తిరిగి భాద్రపద మాసం ఏకాదశి నాడు పక్క వైపు తిరుగుతాడు అనమాట. అందుకే ఈ ఏకాదశికి పరివర్తన ఏకాదశిని పిలుస్తారు. పరివర్తన అంటే మార్పు అని కూడా అర్థం తెలుస్తుంది తెలుస్తుంది కదా మనకి. పూర్వం కూడా యుద్ధంలో దైత్యరాజు బలిచక్రవర్తి ఇంద్రుని వలన పరాజయం పొంది గురువైన శుక్రాచార్యుడికి శరణు వేడాడని, కొంతకాలం గడిచిన తర్వాత కృప గురుకృప వలన బలి స్వర్గంపై అధికారం సంపాదించాడు కదా. దీంతో అధికార విహీనుడైన ఇంద్రుడు అదితి దేవిని శరణు కోరాడు అనమాట. ఇంద్రుని పరిస్థితి చూసి అదితి దేవి దుఃఖించి వ్రతం చేయగా అప్పుడు చింతించుద్దని పుత్రునిగా జన్మించి ఇంద్రునికి చిన్న తమ్ముడుగా ఉండి అన్ని శుభాలకు చేకూరుస్తానని అదృశ్యమైపోయాడు అనమాట. అప్పుడు అదితి గర్భంలో భగవానుడు వామన రూపం జన్మించాడు అనమాట. భగవానుడు పుత్రిగా పొంది అదితి సంతోషానికి అంతులేదన్నమాట. అప్పుడు భగవానుడు వామనుడు బ్రహ్మచార రూపంలో దర్శి దర్శించి మహర్షులు దేవతలు ఎంతో మంది ఆనందించారు. ఈ వామనమూర్తికి ఉపనయన సంస్కారాలన్నీ చే చేసి ఒకసారి బలిచక్రవర్తి దగ్గరికి భృగు కచ్చమను చోట అశ్వమేధ యజ్ఞం చేయుచున్నాడని తెలిసి వామన భగవానుడు విని అచ్చడికి వెళ్ళాడు అనమాట. ఒక విధమైన రెల్లుగడ్డతో మొలత్రాడును యజ్ఞోపేతను ధరించి శరీరాన్ని శరీరంపై మృగ చర్మము శిరస్సున జడలు ధరించి వామనుడి బ్రాహ్మణ రూపము యజ్ఞ యజ్ఞ మండపమునందు ప్రవేశించాడనమాట. అట్టి మహా మాయా మాయైన బ్రహ్మచారి బ్రాహ్మణ రూపం చూసిన బలి హృదయం గద్గతమై వామన భగవానుని ఉత్తమ ఆసనంపై కూర్చోబెట్టి పూజించి ఆ తర్వాత బలి వామన్ని ఏదైనా కోరుకోమని అంటే వామనుడు మూడు పాదముల భూమి అని అడిగాడు అనమాట. శుక్రాచార్యుడు భగవాన్ లీల గ్రహించేసి దానం వద్దని బలిని ఎంత వారించినా బలి గురువు మాటను వినలేదు. అంతేకాకుండా దానమసుటకు సంకల్పం చేసి జలపాత్ర ఎత్తాడనమాట. అప్పుడు శుక్రాచార్యుడు తన శిష్యుని మేలుకోరి జలపాత్ర యందు ప్రవేశించి జలం వచ్చు దారిని ఆపేశాడు. కానీ వామన భగవానుడు ఒక దర్భం తీసుకుని పాత్రలో నీరు వచ్చే దారిని ఛేదించాడు అనమాట. దీంతో ఒక శుక్రాచార్యునికి ఒక కన్ను పోయింది. సంకల్పం పూర్తయిన వెంటనే కూడా వామన భగవానుడు ఒక పాదమును పృథ్వీని, రెండో పాదమును స్వర్గలోకమును లోకానికి పై వరకు పెట్టగా మూడో పాదాన్ని ఎక్కడ పెట్టమని అడిగితే బలిచక్రవర్తి తన తనకు తానే సమర్పించ తనకు తానే నా మీద పెట్టని సమర్పించుకున్నాడు కదా. అంత గొప్పగా అంత విష్ణుమూర్తికి నేను ఇవ్వటం నా అదృష్టమని భావించాడు అన్నమాట బలిచక్రవర్తి. అందుకే పాతాళంలో ఉన్న బలి బలిచక్రవర్తికి కూడా మన విష్ణుమూర్తి కాపలాగా ఉంటాడు అంటారన్నమాట. అక్కడ పురాణాల్లో చెప్తారు అట్లాని. ఈ ఏకాదశి రోజున పరివర్తన అంటే విష్ణుమూర్తి దక్షిణాయనం రాగానే పడుకుంటాడు కాబట్టి అక్కడ ప పక్క తిరుగుతాడు కాబట్టి దక్షిణాయనంలో శేషపానమై పడుకున్నవాడు ఒక ఇక్కడ ఈ రోజు పక్క తిరిగి పడుకుంటాడు అనమాట. భాద్రపద శుక్ల ఏకాదశి రోజున పక్క వైపు తిరుగుతాడు. అలాగే కూడా ప్రకృతి మాత కూడా మనకి ఈ ప్రకృతి సంబంధించే శ్రీ విష్ణువు పడుకున్నాడని అన్ని కూడా దక్షిణాయన ప్రయాణం అని అన్ని కూడా అయితే ప్రకృతి కూడా మార్పు చెందుతుంది కదా, అందుకని పరివర్తన ఏకాదశి అని అంటారన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి దర్శనం అదిగో.